హా, మహాశివరాత్రి అయితే రానే వచ్చిందిగా. పరమశివుడికి ఇష్టమైన మహారోజు గీ మహాశివరాత్రి. ఇక గీ శివరాత్రికి నల్లమల్ల అడవుల్లో ఉన్న గా శ్రీశైలానికి పోవాలని, గా మల్లన్నను దర్శించుకోవాలని భక్తులైతే మస్తు నమ్ముతుంటారు. ఇక ఇంకొంతమంది అయితే గా మల్లన్న భక్తులు దట్టమైన అడవిలో పాదయాత్ర చేసుకుంటా మరి పోతుంటారు. ఇక ఇప్పుడు శివస్వాములు మాలలేసుకొని ఉన్నారుగా. ఇక రెండు తెలుగు రాష్ట్రాల శివస్వాములు సుత పాదయాత్ర చేసుకుంటూ గా శ్రీశైలానికి అయితే పోతుంటారు. ఇక గీసారి సుత గట్ల పోతుంటే నల్లమల అడవుల మధ్య గా శివస్వాములకు అనుకోని అతిథి ఎదురైండుల్లా. ఇక గా అతిథి ఎవలో మీరు సుత చూడుర్రి.
శ్రీశైలం మనలో చాలా మంది గా నల్లమల్ల అడవుల్లో ఉన్న శ్రీశైలానికైతే పోతుంటారిగా. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాదల్లా, దేశం అంతటి నుంచి కూడా శ్రీశైలం మల్లన్న అద్దకైతే పోతుంటారు మళ్ళా. ఇక ఇప్పుడు వచ్చేది శివరాత్రి కదా, ఇక ఇంకాస్త మంది ఎక్కువనే పోతుంటారు మళ్ళీ. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనానికి పాదయాత్రగా వెళ్తున్న భక్తులకు అనుకోని అతిథి అయితే ఎదురొచ్చిందల్లా. ఇక గా అతిథి ఎవరో కాదు, మన నల్లమల్ల జంగల్ రాజా పెద్ద పులై. అవునల్లా, నిజంగా శివలు నడుచుకుంటా పోతుంటే పెద్ద పులి ఎదురొచ్చింది మళ్ళా. ఇక మార్కాపురం జిల్లా డోర్నాల మండలం పరిధిలోని పెద్ద చెరువు సమీపంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది మరి. ఇక భక్తులు శివస్వాములు మస్తు గుబులు పడిరు పోరి. ఇక ఈ ఆదివారం శివరాత్రి ఉందిగా నల్లా, ఇక అందుకే శ్రీశైలానికి కాలినడకన వెళ్తున్న భక్తుల బృందానికి దారి పక్కన పొదల్లో అయితే పెద్ద పులి కనిపించింది మళ్ళా. ఇక కొద్దిసేపు భక్తులను తీక్షణంగా చూస్తూ అక్కడే నిలబడింది. ఇక అటవీ శాఖ అధికారులు హెచ్చరికలతోని అప్రమత్తంగా ఉన్న భక్తులు భయంతోని పరుగులు తీయకుండా నిల్చుండిపోయిండ్రు. ఇక కొంతసేపటికి ఆ పులి నెమ్మదిగా అడవిలోకి వెళ్ళిపోయిందల్లా. ఇక భక్తులంతా ఊపిరి పీల్చుకొని శ్రీశైలం మల్లన్నే కాపాడిండు, ఓం నమ శివాయ అంటూ భక్తితో నినాదాలు చేస్తూ శివస్వాములు పాదయాత్ర చేసుకుంటూ పోయిర్రు. ఇక ఈ ఘటనను ఓ వాహనదారుడైతే తన సెల్ ఫోన్లో వీడియో తీసిండు. అన్నదాన శిబిరానికి సరుకులు తీసుకెళ్తున్న ఆయన ఈ వీడియోను ఇతర యాత్రికులకు చూపించి వారిని అప్రమత్తం చేసిండు. ఇక నల్లమల్ల అడవి గుండా వెళ్లే యాత్రికులు గుంపులుగా వెళ్లాలని, ఒంటరిగా ప్రయాణించవద్దని అటవీ అధికారులైతే సూచించారు గిట్లా. ఇక ఈ ప్రాంతంలో పులుల సంచారం అయినప్పటికీ గిట్ల యాత్రికులకు ఎదురవుట్లా అందరైతే గుబులు పడుతురు గిట్లా. అయితే మల్లికార్జున స్వామి దయ వల్లే తమకు ఎలాంటి హాని జరగలేదని భక్తులైతే చెప్పుకొచ్చిరల్లా.